తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.
మూసీ పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న బాధితులతో ఒక రోజంతా గడిపేలా టీబీజేపీ చేపట్టిన "బిజెపి మూసీ నిద్ర" కార్యక్రమంలో భాగంగా అంబర్పేట నియోజకవర్గంలోని కృష్ణానగర్ మరియు శాస్త్రినగర్లో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి శ్రీ కృష్ణ యాదవ్ పాల్గొన్నారు. ఈ ప్రాంతాల్లో చేరుకున్న ఆయన పాదయాత్ర చేసి స్థానిక ప్రజల ఇళ్లకు వెళ్లి బాధలను అడిగి తెలుసుకొని బీజేపీ వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తరువాత అక్కడే రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం శాస్త్రీనగర్ బస్తీలోని బాధితుల ఇంట్లో రాత్రి నిద్ర చేశారు. మాజీ మంత్రితో పాటు బీజేపీ నాయకులు రమేష్ యాదవ్, నర్సింగ్ యాదవ్, కృష్ణకుమార్, సాగర్, సూర్యప్రతాప్ సింగ్ మరియు స్థానిక నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
తుఫాన్ వార్తలే మా వారధి దినపత్రిక తప్పక చదవండి.